ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మేష రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా 2025 సంవత్సరం నవంబర్ నెల 14వ తేదీ శుక్రవారం యొక్క జాతక ఫలితాల ప్రకారం వీరి యొక్క జీవితంలో జరగబోయేటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాల గురించి అయితే ఇప్పుడు మనం తెలుసుకుందామండి. రేపటి రోజున సాయంత్రానికి ఇలా జరగబోతుందండి. కొన్ని పరిణామాలు అయితే మీరు ఎదుర్కోబోతున్నారు అని చెప్పాలి. మీ యొక్క కల అనేది నెరవేరబోతుంది. ఇక అదేవిధంగా రేపటి రోజున మీ యొక్క జీవితంలో జరగబోయేటువంటి శుభ అశుభ పరిణామాలు అనేవి ఏ విధంగా ఉండబోతున్నాయి, ఏ దేవతారాధన మేలు చేస్తుంది, ఎటువంటి పరిహారాలు మీరు పాటించవలసి ఉంటుంది, మీ యొక్క ప్రతికూలత అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి ఏ దేవతారాధన మీరు చేయవలసి ఉంటుంది, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతామనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మా వీడియో మీకు చిన్న లైక్ చేసి కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినటువంటి వారంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక మేష రాశి అనేది రాశిచక్రంలోని మొదటి రాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి నక్షత్రం 1 2 3 4 పాదాలు, కృతిక నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వారు ఈ యొక్క మేష రాశి పరిధిలోకి వస్తారు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశివారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు పట్టు విడవనటువంటి మనస్తత్వం కలవారి వీరు ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. ఇక ఈ యొక్క రాశివారు మంచి మనస్తత్వం కలవారు అనే చెప్పాలండి. వీరి వద్దకు ఎవరైనా ఏదైనా ఒక సహాయాన్ని కోరి వస్తే దాన్ని కాదు అనకుండా వారికి చేయూతనిస్తారు. అంతేకాకుండా నలుగురిని కూడా ప్రేమపూర్వకమైనటువంటి హృదయంతో పలకరిస్తారండి. అందరూ బాగుండాలి, అందరిలోనూ నేను ఉండాలి అని చెప్పి చక్కగా ఆ యొక్క భగవంతునికి కోరుకుంటూ ఉంటారు. ఇక అంతేకాకుండా వీరు ఎప్పుడూ కూడా కొత్త కొత్త ఆలోచనలు చేస్తూ ఉంటారు. అంతేకాకుండా ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశివారు బంధాలకు అనుబంధాలకు అధికంగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అంతేకాకుండా ఈ యొక్క రాశి వారికి అప్పుడప్పుడు విపరీతమైనటువంటి కోపం వచ్చినప్పటికీ కూడా ఆ యొక్క కోపానికి ఒక అర్థమైతే ఉంటుందండి. అసలు దేని గురించి అయితే వీరికి కోపము అనేది వస్తుంది, ఆ యొక్క కోపాన్ని వీరు తగ్గించుకోవడానికి కూడా వెంటనే ఎన్నో రకాలమైనటువంటి ప్రయత్నాలు కూడా వీరు చేస్తూ ఉంటారు. అంటే కొంతమంది వీరిని చూసి అనుకుంటూ ఉంటారండి, వీరికి ఊరికే కోపం వచ్చేస్తుంది, కానీ ఆ కోపం వెనుక చాలా ఒక పెద్ద అంటే వీరికి కూడా అంతు చిక్కనటువంటి ఒక సమస్య అనేది దాగి ఉంటుంది. కానీ వీరు వెంటనే బయటపడరు అనమాట. వీరికి ఎన్ని కష్టాలు ఉన్నా, ఎన్ని సమస్యలు ఉన్నా, వీరు చిన్నప్పటి నుండి కూడా వీరి యొక్క కష్టాలను బాధలు ఎన్ని ఎదుర్కొన్నప్పటికీ కూడా వాటిని అన్నిటినీ కూడా చాలా ధైర్యంతో ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగిపోతూ ఉంటారే కానీ నాకు పలానా బాధ ఉంది, పలానా సమస్య ఉంది, నాకు ఈ సమస్య నుండి పరిష్కారాన్ని తెలపండి, నాకు సహాయాన్ని అందించండి అని చెప్పి ఎవరి దగ్గర కూడా చేయి చాచి సహాయాన్ని అర్థించరనమాట. అంతగా ఆత్మవిశ్వాసంతో ఉంటారు, ఎవరి వద్ద కూడా చేయి చాపరు. ఇక అదేవిధంగా వీరికి ఉన్నా లేకున్నా కూడా వీరి దగ్గరికి ఎవరైనా సహాయం కోరి వస్తే వీరికి ఉన్న దాంట్లోనే ఏదో ఒక విధంగా అర్ధి అంటే సర్దుబాటు చేసి ఇస్తారే తప్ప ఎవరి దగ్గర అనవసరంగా ఒకరి మీద ఆధారపడి బతుకుదామని చెప్పి ఎప్పుడు కూడా అనుకోరన్నమాట. వీరి యొక్క వ్యక్తిత్వం అనేది ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా, ఎటువంటి క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా వీరి యొక్క మనస్తత్వాన్ని ఏ విధంగా కూడా మార్చుకోరన్నమాట.
అంతగా ఆత్మబలం అనేది వీరికి అధికంగా ఉంటుందండి. ఇక అదేవిధంగా వీరికి దైవం యొక్క అనుగ్రహం కూడా వీరిపైన అధికంగానే ఉంటుంది అనే చెప్పాలండి. అయితే భగవంతుని యొక్క ఆశీర్వాదాలతో రేపటి రోజున వీరు కొన్ని మంచి శుభవార్తలు వినేటువంటి యోగం అయితే కలిసి రాబోతుంది. ప్రతిరోజు కూడా ఏదో ఒక శుభవార్తలు వింటూ ఉంటామా అనేటువంటి అనుమానము అనేది మీకు కలగవచ్చు. అయితే ఈ రాశిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రతిరోజు కూడా ఒకే విషయాలు అనేవి ఒకే రకంగా జరగవు కదండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా మీ యొక్క జాతక ప్రభావాలను పెట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క మంచి శుభవార్తలు రావచ్చు. మరికొందరికి మీ యొక్క మనసును బాధించేటువంటి సంఘటనలు మీకు ఎదురవ్వచ్చు. ఈ విధంగా ఒక్కొక్కరి యొక్క అదృష్టం బట్టి ఉంటుంది. మీ యొక్క కర్మ ఫలితాల ఫలితంగా ఈ విధంగా మీ యొక్క రోజు అనేది కొనసాగుతూ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మనం కాలం యొక్క అనుకూలతతో ప్రతిరోజు కూడా అన్నీ కూడా అనుకూలంగా ఎవరికి ఏ రోజు కూడా ఉండదు కదండి. కొంతైనా కానీ ప్రతికూలమైనటువంటి సమయము అనేది ఉంటుంది. కాబట్టి కొంతమందికి ఈ విధంగా అదృష్టం అనేది ఉంటే కొంతమందికి బాధపడేటువంటి ఛాన్సెస్ అనేది అధికంగా ఉంటాయి. అయితే రేపటి రోజున మీకు ఎంతో అదృష్టం కలిగినటువంటి రోజు అనే చెప్పాలండి. చాలా ప్రశాంతంగా మీ యొక్క జీవితాన్ని మీరు గడపబోతున్నారు. కుటుంబ సభ్యులతో చాలా రోజుల తర్వాత చాలా ప్రశాంతంగా టైం స్పెండ్ చేయడం, వారితో ప్రశాంతంగా మాట్లాడుకోవడం, మీ కుటుంబానికి సంబంధించినటువంటి చర్చలను వారితో జరపడం, అలాగే పిల్లలతో కూడా టైం స్పెండ్ చేయడం, ఇలా ప్రతి ఒక్క విషయంలో కూడా రేపటి రోజున మీరు మీ కుటుంబ సభ్యులతో చాలా ప్రశాంతంగా మీ యొక్క జీవితాన్ని గడపబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇలాగే మీరు చాలా అదృష్టవంతులనే చెప్పుకోవాలి. ఎందుకంటే మీ యొక్క రాశివారు అధికంగా సక్సెస్ను ఆస్వాదించడానికి అధికంగా ఇష్టపడుతూ ఉంటారు. ఏ పని చేసినా కూడా దానిలో విజయాన్ని సాధించడం కోసమే ఆ పనిని చేస్తూ ఉంటారు. అంటే ఇతర రాశుల వారు విజయం కోసం పనిచేయరా కాదని అండి అర్థం. ప్రతి ఒక్కరూ కూడా విజయం కోసమే పనిచేస్తూ ఉంటారు. కానీ విజయాన్ని పొందేటువంటి వరుసలో ఈ యొక్క రాశివారు కొంచెం ముందు స్థానంలో ఉన్నారు అనే చెప్పుకోవాలి. ఎందుకంటే అదృష్ట శాతము అనేది వీరికి ఎక్కువగా ఉంది, భగవంతుని యొక్క అనుగ్రహం కూడా ఎక్కువగా ఉందన్నమాట. కాకపోతే ఏంటంటే మీరు చేసేటువంటి నెగ్లిజెన్సీ ఏంటంటేనండి, ఏదైనా సంతోషంగా ఉన్నటువంటి రోజు భగవంతుని చాలా విధాలుగా మీరు పొగిడేసి వెంటనే పూజలు, పునస్కారాలు, దేవాలయాల చుట్టూ తిరగడం ఇటువంటివి అన్నీ కూడా అధికంగా చేస్తారు. ఇక కొంచెం ఈ విధంగా మీకు ఏదైనా అనుకూలత కాదు అనిపిస్తే, కొంచెం ఏదైనా మిమ్మల్ని బాధించేటువంటి సంఘటనలు జరిగినా, మీ మనసుకు ఏదైనా కొన్ని క్లిష్టమైనటువంటి పరిస్థితులు ఏర్పడినా కానీ వెంటనే దైవాన్ని నిందించడం, దైవానికి దూరం అవడం ఇటువంటివి అన్నీ కూడా చేస్తూ ఉంటారన్నమాట. ఇటువంటివి అన్నీ కూడా చేయడం చాలా తప్పండి. మనకు అనుకూలంగా ఉన్నప్పుడు ఒకలాగా, అనుకూలత లేనప్పుడు మరొకలాగా ఉండడం అంటే చాలా తప్పండి. భగవంతుడు అన్ని విధాలుగా కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా దూషించకూడదండి. అది చాలా పాపం కూడాను. భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే ఎప్పుడూ కూడా ఒకే విధమైన మనస్తత్వంతో ఉండాలి అండి. మనం ఎప్పుడు కష్టాన్ని ఇచ్చినా బాధనిచ్చినా మన యొక్క కష్టాలను ఆలకించేటువంటి వాడు ఆ యొక్క భగవంతుడు కదండి. కాబట్టి ఈ యొక్క రాశి వారికి భగవంతుని యొక్క అనుగ్రహము అనేది ఎక్కువగా ఎందుకు ఉంది అంటే, ఎన్ని కష్టాలను ఇచ్చినా కాలము అనేది మీకు అనుకూలతగా ఇవ్వలేకపోయినా మీకు ఓర్పు సహనాన్ని ఎక్కడా కూడా తగ్గించుకోకుండా భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందాలి అనేటువంటి తపనతో ఎప్పుడూ కూడా దైవనామస్మరణ చేయడము, లేదంటే ఆధ్యాత్మిక విషయాలపైన ఎక్కువగా మీకు మక్కువ అనేది ఉండడము, ఇటువంటివి అన్నీ కూడా భగవంతుని యొక్క అనుగ్రహం లేనిది ఏది కూడా రాదండి. కాబట్టి భగవంతుని యొక్క అనుగ్రహము అనేది అధికంగా ఎవరిపైన అయితే ఉంటుందో వారు అధికంగా భగవంతుని యొక్క నామస్మరణతోనూ ఆధ్యాత్మిక విషయాల వైపు భక్తికి సంబంధించినటువంటి విషయాలను తెలుసుకోవాలి అను భగవంతుని యొక్క పాదాల నుండే మీ యొక్క సమయాన్ని అంతా కూడా భగవంతుని యొక్క నామస్మరణతోనే భగవంతుని యొక్క ఆరాధనతోనే ఉంటూ ఉంటారు. కాబట్టి ఇలాంటి వారికి అంటే ఏంటి అంటే భగవంతుని యొక్క అనుగ్రహం తోడుగా నీడగా మిమ్మల్ని ఎప్పుడూ కూడా కాపాడుతూ ఉంటుంది. కొన్ని కొన్ని సమయాల్లో వీరికి అనుకూలంగా లేనటువంటి సమయాల్లో ఏంటంటే భగవంతుడు తోడుగా నీడగా అండగా వీరికి నిలబడతాడు. కాబట్టి ఈ విధంగా దైవ బలము అనేది ఈ యొక్క రాశి వారు అధికంగా సంపాదించుకున్నారు అని చెప్పుకోవాలి. ఇక రేపటి రోజున మీరు చేయబోయేటువంటి పనుల్లో కూడా మంచి శుభవార్తలు మీరు వింటారండి. శుభవార్తలు వింటారు అంటే మీరు చేసేటువంటి పనుల్లో అనుకూలతను, మీరు చేసేటువంటి పనుల్లో విజయాన్ని సాధిస్తారు అని అర్థం. ఇక అదేవిధంగా రేపటి రోజున మీరు అప్పులు తీసుకున్నటువంటి వ్యక్తులు కానీ, మీకు ఏదైనా ధనము అనేది ఏదో ఒక రూపంలో మీ చేతికి అందడం కానీ, ఈ విధంగా రేపటి రోజున మీ యొక్క చేతిలో ఒక రూపాయి అనేది ఉండడము అనేది మీరు చూస్తారు. ఇక ఎవరైతే నూతనంగా ఏదైనా బిజినెస్లు కానీ ఏదైనా పెట్టుబడులు చేద్దాం అనుకున్నటువంటి వారికి అంటే ముందుగానే మీ యొక్క ప్రణాళికలు అనేవి ఉంటాయి కదండి. అలా మీరు వేసుకున్నటువంటి ప్రణాళికలను మీరు రేపటి రోజున అమలుపరచబోతున్నారు. అలా ఈ క్రమంలో మునుముందు రోజుల్లో కూడా అది మీకు మంచి విజయాన్ని చేకూర్చే విధంగా ఉండబోతుందండి. అంతేకాకుండా వ్యాపారంలో కూడా మీరు మంచి మంచి విజయాలను అయితే చూడబోతున్నారు. అలాగే ఈ క్రమంలో కూడా మీకు ఒక మంచి అదృష్ట దేవత మిమ్మల్ని వరించబోతుందండి. అలాగే ఈ యొక్క రాశి వారికి భగవంతుని యొక్క ఆశీర్వాదాలు కూడా నిత్యం ఉంటాయి కాబట్టి మీరు చేపట్టినటువంటి ప్రతి పనిలో కూడా మీకు అధికంగా విజయమే లభిస్తుంది. అదేవిధంగా మీరు అధికంగా శివారాధన చేసుకుంటూ పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదాలు పొందడం వలన మీకు సక్సెస్ రేటు అనేది ఇంకాస్త అధికంగా ఉంటుందండి. ఎందుకు అంటే ఒక్క విషయంలో మాత్రం మీకు చాలా లోటుపాట్లు ఉన్నాయి అని చెప్పుకోవాలి అండి. అది ఎందుకు అంటే మీకు జీవితంలో కొన్ని పరమైనటువంటి విషయాల్లో అంటే మీకు కుటుంబ పరమైనటువంటి విషయాల్లో కావచ్చు, లేదంటే మీ యొక్క దగ్గర బంధువుల వ్యక్తుల్లో కానీ, లేదంటే ఈ విధంగా మీ యొక్క జీవిత భాగస్వామి తరపు నుండి కానీ, ఇలా కొన్ని కొన్ని విషయాల్లో అధికంగా మీరు అయితే ఇబ్బందులకు గురి అవుతూ వస్తున్నారండి. కొన్ని రోజుల నుండి మీకు కుటుంబంలో ఉన్నటువంటి తల్లిదండ్రుల్లో కావచ్చు, లేదంటే మీ యొక్క సహోదరులు సహోదరులతో కావచ్చు, ఇలా చాలా వరకు ఇబ్బందులు రావడం కానీ కొన్ని కొన్ని మీరు సమస్యలు అయితే ఎదుర్కొంటూ ఉంటున్నారండి. ఈ యొక్క రాశి వారు అన్ని విషయాల్లో సక్సెస్ అయినప్పటికీ కూడా కుటుంబ సభ్యుల విషయంలో మాత్రం కొన్ని చిన్న చిన్న లోటుపాట్లు అనేవి మీకు ఎదురవుతూ ఉన్నాయి. ఇక అయితే రేపటి రోజున మీ యొక్క కుటుంబ సభ్యులతో మీ యొక్క కుటుంబ విషయాల్లో చాలా చర్చలు అయితే జరపడం అనేది జరుగుతుందండి. చాలా రోజుల తర్వాత మీ యొక్క కుటుంబ సభ్యులతో కలిసి మీ యొక్క సమయాన్ని అంతా కూడా చాలా సంతోషంగా కొనసాగించబోతున్నారు. ఇది అంతా జరగడం వల్ల మీ యొక్క కుటుంబ సభ్యులతో ఊహించినటువంటి పరిణామాలతో పాటు మీ యొక్క బంధాలు అనేవి బలపడబోతున్నాయి. చాలా కాలంగా దూరమైనటువంటి బంధాలు కూడా మళ్ళీ మీరు దగ్గర అయ్యి మీ యొక్క బంధాన్ని అంతా కూడా కొనసాగించబోతున్నారండి. మీ యొక్క జీవిత భాగస్వామితో కూడా మీ యొక్క మనసులో ఉన్నటువంటి కొన్ని మాటలను చెప్పుకోవడం వల్ల వారికి మీ మీద ఉన్నటువంటి గౌరవం, ప్రేమ రెట్టింపు అవుతుంది. అలాగే చాలా రోజుల నుండి మిమ్మల్ని కూడా నేను అపార్థం చేసుకున్నాను అనేటువంటి ఆలోచనలో కూడా వారు కూడా చాలా బాధపడతారు. వారి యొక్క బాధను కూడా పైకి చూపించకుండా మిమ్మల్ని అర్థం చేసుకుంటారు తప్ప ఇక మీకు తగినటువంటి గౌరవాన్ని అయితే వారు ఇస్తారండి. ఇక మీకు కుటుంబ సభ్యుల్లో అందరూ కూడా మీ యొక్క ప్రేమ, మీ యొక్క విలువను తెలియనటువంటి వారు కూడా అందరూ కూడా మీకు దగ్గర అవుతారండి. అలాగే మీ యొక్క మనసుకు నచ్చే విధంగా వారి యొక్క ప్రవర్తన, వారి యొక్క మాట తీరు ఉంటుందండి. మిమ్మల్ని నలుగురిలో కూడా చక్కగా గౌరవిస్తారు. మీకు మంచి ప్రశంసలు కూడా దక్కనున్నాయండి. ఇక అదేవిధంగా విద్యార్థుల పరంగా, ఉద్యోగ పరంగా, వ్యాపార పరంగా ఇలా ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరి ఏ విధమైన వృత్తుల్లో స్థిరపడి ఉన్నారో వారి అందరికీ కూడా చాలా ప్రశంసనీయంగా రేపటి రోజున చాలా అదృష్టమైనటువంటి రోజుగా గడిచిపోబోతుందండి. రేపటి రోజున సాయంత్రానికి ఒత్తిడి నుండి అంటే ఏదైనా ఒక ఇబ్బందుల నుండి రిలీఫ్ అయితే మీ యొక్క మనసు అనేది ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందో ఈ విధంగా మీ యొక్క మనసు అనేది చాలా రిలీఫ్గా చాలా ఆనందకరంగా ఉంటుందండి. ఇక మీ యొక్క ప్రతికూలత అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి మీరు నిత్యము కూడా ఇంట్లో దీపారాధన అయితే అసలు మరవకండి. ఇక శివనామస్మరణ అయితే అసలు మరవకండి. ఇక మీకు దగ్గరలో ఉండేటువంటి శివాలయాన్ని సందర్శించరండి. మీ యొక్క ఇష్ట దేవతారాధన చేసుకోండి, కుల దేవతారాధన చేసుకోండి. ఇటువంటివి అన్నింటినీ కూడా పాటించడం వలన ఇటువంటివి అన్నీ కూడా కుదరనటువంటి వ్యక్తులు నిత్యము కూడా ఇంట్లో శివనామ స్మరణ అయితే చేసుకుంటూ ఉండండి. పంచాక్షరి మంత్రాన్ని అయితే జపిస్తూ ఉండండి. మేలుకరమైనటువంటి శ్రేయస్కరమైనటువంటి ఫలితాలను అయితే మీరు ఖచ్చితంగా చూస్తారు. ఇక అదేవిధంగా మీకున్నంతలో పేదలకు వృద్ధులకు దాన ధర్మాలు చేస్తూ ఉండండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు.